Praise the lord. జనవరి 11వ తేదీ 2025 శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 128వ అధ్యాయము 3వ వచనం. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవల మొక్కల వలె నుందురు. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, మనం ఆయన పిల్లలంగా దేవుని సన్నిధిలో అడుగు పెడితే ఎంతో ఆనందించి ఆశీర్వాదములు దీవెనలు కుమ్మరించువాడు. మనం తల్లి గర్భమందు రూపొందింపబడక మునిపే ఎరిగిన సృష్టికర్త అయిన దేవుడు ఆయనకు స్వరూపంగా తల్లిని మన కోసం ఏర్పాటు చేసి మనల్ని ఆమె గర్భమందు జన్మించే విధముగా ఆమెకు స్వాస్థ్యము అందించి గర్భఫలమును ఆశీర్వదించి ఆనందించినారు. తల్లిదండ్రులుగా భోజనపు బల్ల చుట్టూ కూర్చున్న పిల్లలను చూసి మనం ఎంతో మురిసిపోతే వారికి గర్భఫలముగా పంపిన మనలను దేవుడు చూసి ఇంకెంతగా మురిసిపోతాడు. అందుకే దావీదు మహారాజు దేవుడు ఇచ్చిన వాగ్దానమును నెరవేర్చాలని నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవల మొక్క వలె నుందురు అనే ఆశీర్వాదాన్ని మనతో పంచుకున్నాడు. కనుక ఈ వాగ్దానం పట్టుకుని ప్రార్థించి ఇంకా సంతాన ప్రాప్తి లేనివారు ఈ సంవత్సరంలోనే దేవునిని ఈ వాగ్దానంతో వేడుకుని సార్థకత చేసుకోవాలి. అలాగే కలిగి ఉన్నవారు వారి భవిష్యత్తు అంతా ఒలీవల మొక్క వల్ల శ్రేష్టత కలిగి ఫలించాలని దేవుణ్ణి వేడుకోవాలి. అట్టి సార్థకతను స్థితిని దేవాది దేవుడు మనకు అనుగ్రహించి సఫలపరచునుగాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.